ఒకటైతే ఫ్యాక్ట్, అందరూ అంగీకరించాల్సిన విషయం ఏంటి అంటే, అమరావతిలో భూముల రేట్లు ఏ విధంగా పెరగాలి, ఏ విధంగా పెంచాలి, అక్కడ భూములకు ఏ విధంగా డిమాండ్ రావాలి అని చెప్పి దానికోసం మొత్తం ఆంధ్రప్రదేశ్ సర్కార్ అంతా పనిచేస్తుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే దానికి ప్రమోటర్గా పనిచేసినంత పని మొత్తం దాని ప్రమోషన్ ముఖ్యమంత్రి గారే చేస్తున్నారు. అయినా కూడా ఆ భూముల విషయంలో పెద్ద కదలిక కనిపిస్తూ ఉన్నట్లయితే లేదు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారిని అమరావతికి పిలుచుకొని వస్తూ ఉన్నారు. 2014లోనే ఇక్కడ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ పనులకు శంకుస్థాపన చేయడం కోసం అని చెప్పి పిలిపిస్తున్నారట. 1,00,000 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేస్తున్నామని ప్రభుత్వమే ప్రకటిస్తోంది. మే 2వ తేదీ ప్రధాని గారి చేతుల మీద కంట 1,00,000 కోట్ల పనులకు శంకుస్థాపన అంట. 2014లో కూడా అట్లే జరిగింది, ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే జరగబోతూ ఉందట. సో ప్రధాని గారి నోటి వెంట అమరావతి ఏ విధంగా ఉండబోతుందో చెప్పిస్తున్నారు. సో కనీసం ఈ తర్వాత అయినా అమరావతిలో భూములకు రేట్లు వచ్చి అక్కడ ఎవరైనా కొనడానికి ముందుకు వస్తారు అని చెప్పి డెఫినెట్లీ ప్రభుత్వం అయితే ఆశపడుతూ ఉంది. అండ్ మే 2వ తేదీ ప్రధాని గారితో 1 కిలోమీటర్కు పైగా రోడ్ షో కూడా నిర్వహించే ప్లాను. 5 లక్షల మందితో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభ వేదిక మీద అమరావతికి సంబంధించిన భూములు ఇచ్చిన వాళ్ళు వీళ్ళు 30 మందినేమో ఉంచుతున్నారట. అండ్ ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సార్ వాళ్ళ భార్య గారితో కలిపి, అంటే ముఖ్యమంత్రి గారి సతీ సమేతంగా ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలవబోతూ ఉన్నారు. ఈ అమరావతి పనుల శంకుస్థాపనకు స్పెషల్గా ఇన్వైట్ చేయబోతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు సతీ సమేతంగా. మే 2వ తేదీని వీళ్ళు చాలా ఘనంగా అమరావతిలో అసలు కని విని ఎరుగని రీతిలో ఏర్పాట్లు చేయాలనుకుంటున్నారు. దానికోసం ప్రత్యేకంగా ఐఏఎస్లతోటి ఒక టీం ఏర్పాటు చేశారు. నోడల్ ఆఫీసర్లు, మంత్రులతో సంఘాలు ఏర్పాటు చేశారు, కమిటీలు. సో చాలా పెద్ద ఎత్తున అమరావతి అనే పేరు దేశవ్యాప్తంగా వినిపించాలి. అక్కడ భూములకు బ్రహ్మాండంగా రేట్లు రావాలి. ప్రధానమైనటువంటి టాస్క్ ఇది. సో సరే, ప్రభుత్వం వాళ్ళ ప్రయత్నాలు ఏవో గట్టిగానే చేస్తూ ఉన్నారు. మరేవో విదేశాల నుంచి కనుక వేల కోట్ల రూపాయలు అయితే అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడుతూ ఉన్నారు కదా. మరి దీనికి సంబంధించిన ప్రతిఫలాలు ఎప్పుడు వస్తాయి? దీనికి సంబంధించిన రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? చూద్దాం. హోప్స్ మంచి జరగాలని చెప్పి అయితే కోరుకుందాం ఫైనల్గా.